అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మ సందేహం, ఆడవారు ముక్కు పుడక ఎందుకు ధరించాలి? ఆడవారు ముక్కు పుడక ధరించడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఆడవారు ముక్కు పుడక ధరించడం ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో మీకు తెలుసా? సాంప్రదాయం ప్రకారం వివాహ సమయానికి అమ్మాయిలకు ముక్కు పుడక తప్పనిసరి అని అనేది ఆచారం. ఇప్పటికీ కొన్ని కుటుంబాల్లో ఈ విధానాన్ని ఆచరిస్తున్నారు. ఏడు పదకొండు సంవత్సరాలకు ముక్కు కుట్టిస్తారు. కానీ చిన్న వయసులో కుట్టించడం వలన ఆరోగ్యపరంగా చాలా మంచిదట. ముక్కుకి కుడివైపున సూర్యనాడి ఉంటుంది. కుడివైపు ముక్కుకి మండలాకారమైన ఒక రాయి ధరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఎడమవైపున చంద్రుడి నాడి ఉంటుంది. అందువలన ముక్కుకు ఎడమవైపున అర్ధచంద్రాకారంలోని ముక్కు పుడక ధరించాలని పండితులు చెబుతున్నారు. మరోవైపు ముక్కు ఎడమవైపున ముక్కు పుడక ధరించడం ద్వారా ఆడవారికి గర్భ గర్భకోశ వ్యాధులు తగ్గుతాయట. పురిటి నొప్పులు ఎక్కువ కలవకు కలగకుండా సుఖప్రసవం అవడానికి సహకరిస్తుందట. కన్ను, చెవికి సంబంధించిన నరాలు ఆరోగ్యంగా ఉంటాయట. చెవికి సంబంధించిన వ్యాధులు అనగా చెవిపోటు, చెవుడు వంటివి కలగకుండా ముక్కు పుడక సహాయపడుతుంది. అంతేకాదు, దీన్ని ధరించడం వల్ల శ్వాస సంబంధమైన వ్యాధులు దారి చేరవు, ప్రత్యుత్పత్తి మెరుగుపడుతుందని వైద్యులు చెబుతున్నారు. ఇంకా అందం కోసం ముక్కుపుడకను ధరించే మహిళలు ఎక్కువ. భామకాల భామకలాపంలో ఒకసారి సత్యభామ చెలికెత్తను శ్రీకృష్ణుని వద్దకు రాయబారం కోసం వెళ్ళమంటుంది. ఎన్ని లంచాలు ఇస్తానన్నా, ఎన్ని నగలు ఇస్తానన్నా వెళ్ళనంటుంది. విసిగిన విసిగిన సత్య చివరకు అసలు నీకేం కావాలో చెప్పవే అని అడిగితే సత్యభామ ముక్కును ఉన్న ముక్కెర కావాలంటుంది. అది ఇవ్వగానే లంక బిందెలు దొరికినంత సంతోషంలో శ్రీకృష్ణ వద్దకు వెళ్ళి రాయబారం నడుపుతుంది. దేవతలందరికీ ముక్కుర ముక్కెర తప్పకుండా ఉంటుందంట ఉంటుంది. బెజవాడ కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముఖ్య ముక్కరను తాకితే, ముక్కు పుడకను తాకితే భూమి మీద ఎవరో మిగలనరని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలంకార అలంకారంగా స్థిరపడిన ముక్కు పుడక మేనమామ లేదా కాబోయే భర్త మాత్రమే బహుకరించడం అనేది ప్రాచీన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. బయట వాళ్ళెవరైనా ఇవ్వ చూపితే అది చాలా తప్పు. తాలిబొట్టు మాదిరిగానే వివాహ సమయంలో ధరించిన ముక్కు పుడకను జీవితాంతం తీయరు. కొందరు అది ఉన్నంతకాలం భర్త క్షేమంగా ఉంటాడన్నది వారి నమ్మకం. అందుకే దీన్ని సౌభాగ్యాన్ని సాంకేతికంగా చెబుతారు. శుభం భూయాత్.
Please subscribe to SaiDharmam channel. Like and share.